హలో.
ఆ హలో.
ఆ మమ్మీ.
ఆ పాప ఏం చేస్తున్నావా?
ఏం లేదు మా, ఇప్పుడే చిన్నోడిని పడుకోబెట్టాను, పెద్దోడిని స్నానానికి దోశాను.
ఆ ఆ ఆ.
చిన్నోడికి చిన్నోడికి తోడుగా మా ఆయన్ని పడుకోబెట్టాను.
ఓహో.
ఇప్పుడే అలా కొంచెం గాలి పీల్చుకొని నేనేమి తినాలా అని ఆలోచిస్తున్నాను.
ఉమ్.
ఇంకేముంది, వండుకోవటం, తినటం, తోముకోవటం.
మా మాది అయిపోయింది డిన్నరు.
ఏం చేసావు?
ఇంకా ఉదయం ఇదే మటన్, ఈరోజు సండే కదా, కుర్మాలాగా చేసాము.
ఆహా.
ఈరోజు రేపు బర్త్డే అని నాకు వద్దు అంటే ఇష్టం లేదంటే బయటికి హోటల్కి పోయాము. అదేంది పిహెచ్ చాంగ్స్ ఛాన్సా ఏం చాంగ్సా ఏంది?
పిఎఫ్ చాంగ్స్.
ఆ ఆ.
ఏం తిన్నావు పిఎఫ్ చాంగ్స్లో?
అది.
ఇంటి దగ్గర అంత బంగారంటి మటన్ పెట్టుకొని.
<laughs> ఉమ్, ఒక రోజన్నా బయట పోవాలా.
ఏం తిన్నావు పిఎఫ్ చాంగ్స్లో?
ఉమ్, సూపు, అదే టోఫ్ సూప్ ఒకటి, డక్ సూప్ ఒకటి ఆర్డర్ చేసాం. ఉమ్, తర్వాత ఇలా fish, dumplings, chicken dry chicken,
Chicken, fish, duck,
మళ్ళీ ఇది ఎగ్ ఫ్రైడ్ రైసు,
గుడ్డు.
chicken fried rice,
ఇంకేమైతే ఈదేయి పిగిలినియి పిగలనియి.
<laughs> పూరి. ఆ పూరీలు అయిపోయాయి.
పిఎఫ్ చాంగ్స్లో అవును, ఆ పూరిది ఆ సూప్ బాగుంటుంది.
లాస్ట్ జాస్మిన్ టీ, నాకు ఆ జాస్మిన్ టీ నచ్చాయి.
జాస్మిన్ టీ ఆడకు పోయి వేడి నీళ్ళు తాగొచ్చా?
ఉమ్. <laughs> కాకపోతే
ఇంట్లో ఉదయాన్నే చెక్క నీళ్ళు తాగితివి, చెక్క నానేసుకొని.
<laughs>
పిఎఫ్ చాంగ్స్కి పోయి వాడు పూలు నానేసిస్తే పూల నీళ్ళు తాగితివి.
అది
సరేలే.
సరే, చూసి రావాలి కదా అని. ఉమ్.
ఇంకేమైతే రేపు వనజ గారి పుట్టినరోజు సందర్భంగా
ఉమ్. మీరు? ఆహా.
పిఎఫ్ చాంగ్స్కి వెళ్ళేసి వచ్చావైతే.
ఆ. ఉమ్, మీరు?
ఇంకా నీకేం నచ్చింది బాగా?
నాకు అదే జాస్మిన్ టీ నచ్చింది, చికెన్ పర్వాలేదు.
అదొక్కటేనా? చికెన్ బాగుంటుంది.
చికెన్, ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా బాగుంది.
అవును, లెటస్ ర్యాప్స్ అవి కూడా బాగుంటాయి.
ఆ, అయి ఇంకా డంప్లింగ్స్ మనం ఇంట్లో చేసుకుంటాం.
డంప్లింగ్స్ రోజు మనం తినేదే కదా అది.
ఉమ్, అట్లానే ఉన్నాయి. ఉమ్, అయిపోయి
నాది అసలు నాది ఇంకా బ్రహ్మాండం.
ఆ,
ఆదివారం సందర్భంగా ఈరోజు అసలు ఏం వంట చేయలేదు.
ఆ,
ఇంట్లో ఉన్న మామిడికాయ పచ్చడి,
ఉమ్,
ఉన్న పెరుగుని పెరుగు పసుపేసి దాంట్లో పెరుగు పులుసు చేశాను, వడియాలు వేయించా.
ఆ, ఆ. నీకు మాట్లాడితే పెరుగు పులుసు ఈజీగా చేస్తావు అమ్మాయి.
అంతే కదా, కూర అడిగిన వాడికి పెరుగు పులుసు చూపించా, కూర అడగని వాడికి మామిడికాయ పచ్చడి చూపించా.
ఉమ్, ఎగ్గు. ఉమ్,
పెద్దోడు ఒప్పుకోడు కాబట్టి వాడికి ఒక గుడ్డు కొట్టించా.
ఆ లెక్కగా డిష్ వాషర్ నిండి పెట్టే పని లేకుండా, పెనం తీయకుండా సక్సెస్ఫుల్గా ఆదివారం గడిపేశా.
హ్మ్. హ్మ్. మాది ఇంకా అంత రైస్ మిగిలుంటే నిమ్మకాయ కలిపి పెట్టొచ్చా. ఉదయం తిరగ తాలింపేస్తాను.
పులిహార వడ గుర్తొచ్చింది.
హ్మ్. వడలు లేదులే, అది ఒక కొంచెం ఒకరికి వస్తది. ఒకరు ఏదో ఒకటి.
ఎన్నిసార్లు తిన్నా ఆ పులిహారను చూస్తే ఏంటో చూడబడలే.
<laughs>
పులిహారని ఊహించినా కానీ ఆ తిరగమాత వాసన, దాని పక్కన వడ,
హ్మ్. హ్మ్. <chuckles>
అవి అలా గుర్తొస్తాయి అంతే.
ఇంకా వెయ్యాలి మళ్ళా పిండులకి.
అవును, ఏముంది, అదే దరిద్రం, పిండలు రుబ్బుకోవటం, అంట్లు తోముకోవటం.
దోశ. అటు పోయిన దానివల్ల ఇప్పుడు మిస్ అయిపోయింది, లేకపోతే ఈ నైట్కి వేసి ఉండేవాళ్ళం. రేపు ఆ గ్రైండర్ సౌండ్ మిస్సు.
తిరగాలి, రేపు నానేస్తే ఎల్లుండి తిరగాలి.
హ్మ్. హ్మ్.
నేను కూడా రేపు ఉదయాన్నే అదే వీళ్ళందరినీ ఎటు అటు అటు పంపించి ప్రశాంతంగా ఓ పది నిమిషాలన్నా ఊపిరి పీల్చుకుందామని ఇటు కూర్చున్నా.
హ్మ్. హ్మ్.
ఆదివారం రాత్రుళ్ళు ఊపిరి పీల్చుకోవాలో దిగులు పడాలో బాధపడాలో అర్థం కాకుండా అయిపోతుంది. రేపు ఉదయాన్నే లేచి సోమవారం ఉదయాన్నే హార్మోనియం పెట్టి తెరవాలి.
ఆ!
నేను తెరిసానో లేదో తెరిసిన పక్క క్షణమే మీటింగు.
<laughs> ఆ!
ఆ మీటింగ్ అయ్యిందో లేదో ఆ ప్యాటీ ఒకటి నన్ను తగులుకొని వచ్చుద్ది.
ఆ!
దానికి సరే మొగుడు ఎవరు లేరు.
ఏ ఈ రోజు మధ్యాహ్నమే నేను ఆయన తిన్నానమ్మా ఈ ఆయనుల్లా. ఆ!
ఎవరు ఏ పురాణాలు చెప్పే ఆయన? చాగంటి కోటేశ్వరరావా, సద్గురు, ఎవరు?
చ అహా! చాగంటి కాదమ్మా. ఆ! ఆయనుల్లా ఆయన పేరు ఇప్పుడే మర్చిపోయా. ఇప్పుడు చెప్పాను మా. హ్మ్.
సరేలే, ఎవరో ఒకళ్ళు ఏం పేరు చెప్పి ఏం చెప్పారు నీకు, నువ్వేం పాటిద్దాం అనుకుంటున్నావు?
ఆ! అదే ఆయన చెప్పింది ఏందంటే ఏ పనైనా ఇష్టంగా చేస్తే ఆరోగ్యంగా ఉంటదంట.
సరే అయితే
ఆయన
ఇష్టం లేని చేయాల్సి వచ్చినప్పుడే కదా ప్రాబ్లం. ఇష్టంగా ఉన్న ఇష్టంగానే చేస్తాం.
అది ఏదైనా కష్టంగా చేస్తే అది ఆరోగ్యానికి కూడా మంచిది కాదంట.
నన్ను వెళ్ళి షాపింగ్ చేయమన్నావా?
నేను
కాదు, నన్ను వెళ్ళి ఇప్పుడు నువ్వు షాపింగ్ చేయమన్నావా? ఇష్టంగా చేస్తా.
హ్మ్.
వంట చేయమన్నప్పుడే కదా కష్టం.
హ్మ్. <laughs>
ఇష్టంగా చేయాల్సిన ఇష్టంగానే చేస్తున్నావు. కష్టంగా చేసేవి కూడా ఇష్టం అంటే కష్టం.
ఏమో నాకు నేను ఆయన చెప్పిన తర్వాత నేను అనుకున్నా. నేనైతే నా వరకు నేను ఇష్టంగానే చేస్తానమ్మా. అది మిస్ అవద్దంటే నాకు కష్టం. హ్మ్. బయటికి రా, బయటకు వాకింగ్ అది ఇది నన్ను అన్నా గాని డాడీ నాకు నా టైమ్ టేబుల్ నాకు అయిపోవాలి. అమ్మో! ఏది మిస్ అయితే ఏమో అని. ఓహో! నేను ఇష్టంగా
నువ్వు ఉక్కు మహిళవు మమ్మీ, నువ్వు ఉక్కు మహిళవి.
<laughs> నా డ్యూటీ. హ్మ్.
నువ్వంటే ఉక్కు మహిళవి.
వాకింగు. హ్మ్.
హ్మ్. ఆయన
సర్లే, రేపటి నుంచి ట్రై చేద్దాం.
హ్మ్.
ఇష్టంగా కంప్యూటర్ తెరుద్దాం. ఎందుకంటే కనీసం వాడు పే చెక్ ఇస్తున్నాడు కదా.
ఆ! ఆ!
ఈ వంట మాత్రం అట్ట కాకుండా పోయా. ఈరోజు వండుకున్నామా తినేసామా, మళ్ళీ మధ్యాహ్నం వండాలి, సాయంకాలం వండాలి, దానికి బోనస్గా అంట్లు, ఈ కడుక్కోను ఈ దోముకోను,
ఆ! ఆ! హ్మ్.
దోసపిండి వేస్తే చట్నీ లేదా, చట్నీ వేస్తే కారం లేదా, ఉంది కారం కూడా వేసామంటే నెయ్యి వేసి ఒక కారం దోశ పోయివా, వీళ్ళకి పోసి పెట్టను.
<chuckles> అంతేగా. సరే. ఒకరోజు తినకపోతే పైకి లేలేం కదా! ఏసుకోవాలి తినాలి.
అదే కదా,
పోయొచ్చామని పోయొచ్చాం అన్నట్టే గాని అదేం లేదు. ఇదిగో పాలు తెచ్చి ఆడ పెట్టుకోండి ఆల్మండ్ మిల్క్.
అంతే కదా,
ఏదో లెక్కకు పోయామా, వచ్చామా. మనం తినేదిలే లే.
అదే కదా.
హ్మ్.
అట్లా అయితే రేపు వనజ గారి బర్త్డే సెలబ్రేషన్స్కి అందరూ రెడీ అయ్యారనమాట.
హ్మ్. <laughs> హ్మ్. ఇంక రేపు వంటలు మళ్ళా నిద్రలు. అదే ఆహ్, ఇంకొకటి చెప్పాడాయన. అది రేపు ఫాలో అవుదాం అనుకుంటుండా బర్త్‌డేకి.
ఏమిటది?
ఉదయాన్నే నేను దేవుడిని అనుకోనే లేస్తాను. కాకపోతే ఒక తొ ఎనిమిది, తొమ్మిది సార్లు హరి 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 అలా అనుకోవాలంట.
ఎవరా హరి?
హరి ఎవరు? <laughs> మనోడు <laughs>
దేవుడు హరి. అదే కదా, మీ ఆయన పేరు హరి అని ఎప్పుడు మార్చావా అనుకున్నా.
అంటే మనం నైట్ పడుకొని నిద్ర లేసాము అంటే ఆయనకు ఆయన మనకు కాపాడితేనే కదా! మనం పనుకున్నోళ్ళం పనుకున్నట్టే కూడా పోయేవాళ్ళు కూడా ఉండారు కదా! నిద్ర లేసి ఆ దినం మనకిచ్చాడంటే గిఫ్ట్‌గా అని ఆయన చెప్పాడు అట్లా హరి హరి అనుకుంటే మంచిదని.
ఓకే, సరే, ఆ పని.
ఆయన మ మర్చిపోయిన ఆయన స్వామి పేరు. చిన్న పేరు వస్తదమ్మా.
చూడు, ఆయన హరి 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 అని అనుకోమన్నాడు కానీ ఆయన పేరు చెప్పలేదు.
ఈ రోజే నేనేమో
నువ్వు ఆయన చెప్పింది గుర్తుపెట్టు.
రేపు ఉదయం నుంచి హరి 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 అని ఏదో
సరే, రేపటి నుంచి నేను కూడా ఇష్టంగా నా ల్యాప్టాప్ని తెరిచి వర్క్కి లాగిన్ అవుతాను.
హ్మ్. హ్మ్. ఇష్టంగా చేస్తే అది అన్నిటి హెల్త్‌కి కూడా మంచిదంట.
సరే,
ఏ ప ఇష్టంగా చేయాలంట.
ఆ పని చేద్దాం అందరం. అయితే రేపటి నుంచి ఏది చేసినా ఇష్టంగా చేద్దాం.
హ్మ్. <laughs>
ఇప్పటికి వంట తప్ప మిగిలినవన్నీ ఇష్టంగా చేద్దాం.
హ్మ్. ఏదో ఇంటే ఒక వాక్యం అయినా దొరకద్ది కదా! అని ఆయన ఒకరోజు ఒక రొంతసేపు వింటా.
అది మంచిదే,
హ్మ్. ఏదో ఒకటి మంచి చెప్తాడు గదా!
మంచిదే కదా.
హ్మ్.
సరే సరే, అయితే నేను వెళ్ళి చిన్నోడు నిద్రపోయాడు, పెద్దోడిని స్నానానికి దోశాను.
హ్మ్. ఆ! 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 ఇప్పుడు ఆ! మేము ఇంకా
ఇప్పుడు ఏదో ఒకటి నోట్లో పెట్టుకొని
ఇంకా పాలు తాగి మౌత్ వాష్ చేసుకొని ఇంక ఈ శారీ మంచి నైటీ వేసి ఇంక మళ్ళా కాసేపు మళ్ళా ఫోన్ తీసి ఏదో ఒక లాగు మళ్ళా ఏ రాజకీయ నాయకుడిదో ఎవరిదో ఏదో ఒకటి కాసేపు అప్పుడు మళ్ళా ప్లగ్ పీకేసి తలలో ప్లగ్
చూసి చూసి పడుకుంటావు. <laughs> తలలో ప్లగ్గు లాగేసి ఆలోచనలకు విరామం ఇచ్చి
అప్పుడు నిద్రపోతా.
అప్పుడు నిద్రపోతారు.
అది మంచి పని.
హ్మ్. అప్పుడు మన దేవుడిని కాసేపు అనుకోని అది పద్ధతి.
ఉమ్. సరే అయితే ఉంటాలే అయితే.
పిల్లకాయలు హోమ్ హోంవర్క్ చేస్తున్నాడు పెద్దోడా?
పెద్దోడిని స్థానానికి పంపించా.
హుహు. చిన్నాయన నిద్రపోయాడయితే దేవరాజు.
చిన్నాయన చిన్నాయన్ని బొజ్జో పెట్టా.
హ్మ్.
సరే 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 అయితే ఉంటా.
సరే, గుడ్ నైట్.
ఉండండి ఉండండి ఉండండి.
ఆ!
అప్పుడే అట్లాగా లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి.
ఆ! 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 హ్మ్.
అప్పుడే కదా రేపేం కూర వండుతున్నాము, రేపు వనజక్క గారి దినచర్య ఎలా జరిగిందో తెలిసేది.
అది. ఆ! హ్మ్. రేపుడు ఈ రోజే అనుకోని ఉండాంలే.
అదే రేపు చెప్దాం.
హ్మ్.
సరే, బెల్ ఐకాన్ కూడా మర్చిపోకండి.
ఆ! సరే. సరే.
రేపు వనజక్క గారు చేసిన వంటని మనం <laughs>
<laughs>
విందాం. సరే సరే అయితే ఉంటా అయితే, జాగ్రత్త.
ఆ! సరే అమ్మా. హ్మ్. బాయ్.
బాయ్.
బాయ్.